కేంద్ర ప్రభుత్వం మహిళా సాధికారత విషయంలో మహిళల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన విషయాన్ని అంబర్పేట నియోజకవర్గం నందు రాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్లో మహిళా చైతన్య సదస్సుకు భారత బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి మహిళా సంఘాలతో, నియోజకవర్గ మహిళలతో కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న మహిళా సంక్షేమ పథకాలను విధిగా అందరూ మహిళలు అందుకొని వ్యాపారము, విద్య, వైద్యం, ఆర్థిక రంగాల్లో పోటీపడి రాణించాలని పిలుపునిచ్చారు. నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జి మాజీ మంత్రి కృష్ణ యాదవ్ మాట్లాడుతూ మహిళా సంఘాలు చైతన్యంతో ముందుకు రావాలని, ఇప్పటికే భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రభుత్వం రేషన్ కార్డుపై తెల్ల బియ్యాన్ని ఇస్తుందని, మహిళా స్వావలంబనకై నిధులను కేటాయించిన విషయం ఎవరూ మర్చిపోవద్దన్నారు. అందరూ ఇలాంటి అవకాశాలను అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు మాజీ మంత్రి కృష్ణ యాదవ్. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ కన్నె ఉమా రమేష్ యాదవ్ మరియు మహిళా సంఘాల నాయకురాలు, నియోజకవర్గ మహిళా మోర్చా నాయకురాలు అధిక సంఖ్యలో పాల్గొని ఈ సమావేశంలో పాల్గొన్న వారిలో ఉన్నారు.